ఇవాళ ఆ సంఘం లేకపోవచ్చు కానీ ఆ రోజుల్లో సంఘం చైతన్యవంతంగా ఒక విస్తృతమైనటువంటి కాలంలో కాకతీయ విశ్వవిద్యాలయంలో నేను కట్ చేయడం చేయగా నుంచి ప్రస్తావన వచ్చినప్పుడు ఆయన కాకతీయ విశ్వవిద్యాలయంలో విద్యార్థిగా ఉన్నారు అలాగే చాలామంది విద్యార్థులు కాకితీయం వచ్చేట్లో నిజానికి నాలాంటి వాళ్ళను વચ્ચેના હેપચ્યમ માકુટુંબ હેપચ્યમ દેન ચલેના સબ્જેક્ટ ઈવેગુ કોડા સાળા ચેતનાવતમેન ટિ પ્રભાવને કા તાની ઉપાધય એબુ વિદ્યાર્થીને પ્રભાવિત કેસ્તારુ ચાલવન કરત છે કા વિદ્યાર્થીરૂ ઉપાધયને એલા પ્રભાવિત કેસ્તારો દાનકી એક ઉદાહરણ కాకతీయ విశ్వవిద్యాలయ విద్యార్థుల యొక్క చైతన్యవంతమైన వాళ్ళ ఆశయాలు ఆ రోజు వాళ్ళు చేసిన ఉద్యమాలు వాళ్ళకన్నా స్వప్నాలే వెళ్తున్నాయో వాళ్ళేదా వాళ్ళ జీవితంలో చేసిన త్యాగాల ప్రభావం ఏదైతుందో అవి నాలాంటి వాళ్ళ మీద చాలా ప్రభావశీలంగా ఉన్నాయి ఈరోజు వాళ్ళని నిలబడి మాత్రం చైతన్యంతో మాట్లాడడానికి అప్పటి ఉద్యమాలు అప్పటి విద్యార్థుల త్యాగాలు ನಾ ಚೈತನ್ಯಲ್ಲಿ ಭಾರ್ಯಕ್ತಿತ್ವದ್ದು ಅದಕ್ಕೆ ಅಂತರ್ಭಾವ ತ್ಯಡ ಮಾನವ ಚರ್ಚು ಅಂತ ಮನುಷ್ಯ ತ್ಯಾಗಲು ಚೇಸವಾವಿಷ್ಯಕ್ ಕೊರತಕ್ಕಿ ತುರು ಭವಿಷ್ಯ ಸೂತನ ಮಾನವ ಆವಿರ್ಭಾವ ದೊಡ್ತ ಮಾನವ ಸಾಮಾಜಕ ರಮಣೀಯ ಸಜ್ಜಿಂದ ಮಾರುತೀನಿ మనుషులంతా మనుషులుగా జీవిస్తారని మానవ సమాజం సమస్యగా ప్రేమిస్తూ ఒక సౌభ్రావస్తుంది అనే స్వప్నమే పిల్లల చేత త్యాగాలు చేయిస్తుంది ఆ స్వప్నం సాకారం అవకుండా స్వప్నం ఎప్పుడు వస్తుంది ఎంత దూరంగా ఉంది అనేది కాకుండా తప్పకుండా వస్తుంది అనే విశ్వాసమే మనుషుల చేత అత్యున్నతమైన త్యాగాలు చేయిస్తుంది దానికి ఉదాహరణగా మనం భగత్ ని తీసుకుంటాం జగన్మోహన్ సింగ్ గారు ఇవాళ మనం అర్థం ఉన్నారు ఆయన భగత్ సింగ్ జ్ఞాపకాన్ని నిరంతరంగా నిలపడం కొరకని ఒక లైబ్రరీ దాని కొరకు నిరంతరంగా కృషి చేస్తున్నారు భగత్ సింగ్ జ్ఞాపకాన్ని సమాజంలో నిలపడానికి ఆ కుటుంబ సభ్యుడుగా ఆయన ఇప్పటికీ మనం వచ్చి ఈ సంఘానికి మనం తెలుసుకునే రావడానికి కూడా భగత్ సింగ్ క్లబ్ హౌమాని గురించి కాకతే ఎమిస్ట్రో చేయలే వచ్చా కాదు నాపిటి ఈవాల్లా కతో నేను జయमोहन సింగ్ గారు మా అఖిల భారత విద్యార్థి ఉద్యమానికి వాలీవ అధ్యక్షుడిగా ఉన్నారు గత సంవత్సరం ఇక్కడ ఇవి ఉద్యమ సంత ఉన్నారు దాఖో మేలక్ష వర్గంలో సఫల్ గా నేను నా జాతీయ స్థాయిలో ఒక విద్యా ఉద్యమానికి నడిపనని వెయిట్ చేస్తున్నో ఆ భావానికి థాంక్స్స్తున్నాను వాళ్ళ దేశంలో ఏ ఉద్యమం చేయాలన్నా లేదా దేశంలో ఏ పోరాటం చేయాలన్నా కూడా జగన్మోహన్ సింగ్ గారు నిజానికి పంజాబ్ లో జరిగినటువంటి రైతు పోరాటంలో ఆయన దాంట్లో అంతర్భాగం బాలు వారు సలహాదారుతున్నారు ఆయన మన మనం అధ్యయనాడు మా మేమందరము ఇంత ప్రభావం కావడానికి దాని ప్రధాన కారణము అది భగత్ సింగే కావచ్చు లేక ఇక్కడ పెట్ల విద్యార్థులే కావచ్చు వారు చేసిన ప్రాణ త్యాగం ఏది మానవ సమాజాన్ని మానవ సమాజంగా నిలిపేటువంటి ఒక ప్రక్రియ నేను ఆహ్వాన సంఘాలు చెప్తుండగా ఉపన్యాసం ఇవ్వడం అనేది నా బాధ్యత కాదు ఉపన్యాసం ఇవ్వకూడదు నేను మిమ్మల్ని అన్న ఆహ్వానించడానికి అందరినీ ఇక్కడ ఈ సభలో పాల్గొన అభినందించడానికి వచ్చాను కానీ సందర్భము ఉంది కాబట్టి రెండు ఒక్క విషయం చెప్పు మాత్రమే నేను ఇస్తాను ఎప్పైనా ఎన్ను మాట్లాడుకోవచ్చు నాడు ఆయన మాట్లాడబడి ఎలా చరిత్రవంతంగా విద్యార్థి ఉద్యమ చరిత్ర గురించి మాట్లాడతారు మీరందరూ కూడా అన్ని జ్ఞాపకాన్ని గుర్తు చేసుకుంటారు కానీ పోయిన నెల తిరుపతిలో కూడా ఇలాంటి ఒక సదస్సు దరిగి శివారెడ్డి గారిని ఆయన తర్వాత లాయర్ అయ్యాడు ఆయన ప్రభుత్వ అధికారి అయ్యాడు ఆయన వెంటాడుతున్న జ్ఞాపకాలు అని ఒక పుస్తకాన్ని రాసి రాడికల్ స్టూడెంట్ ఉద్యంలో నిర్మాణంలో తిరుపతిలో వాళ్ళు నిర్వహించిన పాత్ర దాంట్లో బహుమతి సోదరుతున్నారు ఒక మంత్రిగా పనిచేసినాయంటున్నారు వాళ్ళందరూ ఉన్నారు సభలో వాళ్ళందరూ కూడా తమ జ్ఞాపకాలని నెమరు వేసుకుంటున్నప్పుడు వాళ్ళ జీవితంలో వాళ్ళు అచ్చున్నారు చాలా పదవుల మంత్రులు అయ్యాడు టీటీడీ అధ్యక్షుడు అయ్యాడు అందరూ చాలా పదవిలో ఉన్నవాడు కూడా ఆ పదవిలో ఉండే దాని గురించి మాట్లాడలేదు అంటే వాళ్ళకి అది పెద్దగా ఒక గొప్ప అనుభవంగా అనిపించడం కానీ వాళ్ళకు చాలా గొప్ప అనుభవంగా అనిపించింది వాళ్ళు రాడికల్ లో పనిచేసిన దశనే వాళ్ళ జీవితానికి అర్థంతో చెప్పుకుంటున్నారు తర్వాత వాళ్ళు ఏ రాజు పడ్డా ఏ ఉన్నా వాళ్ళ జీవితానికి వాళ్ళు వాళ్ళు గుర్తు చేసుకుంటే వాళ్ళకు స్థిరస్థాయిగా నడుస్తున్నాడు నా అదే ఇవాళ ఇక్కడ వచ్చిన అందరూ కూడా భిన్న రంగాల్లో స్థిరపడ్డవాళ్ళు మనం భిన్న రంగాల్లో స్థిరపడ్డా కూడా ఇవాళ మన జ్ఞాపకాలని మళ్ళీ ఒకసారి ఎన్ని మేసుకుందామంటే ఇంతమంది మీరందరూ వచ్చారు మీరందరూ రావడానికి ఆ జ్ఞాపకానికి ఉంటే విలువ ఆ జ్ఞాపకానికి ఉంటే శక్తి ఏదైతుందో దాని కొరకు మీరు ఇక్కడ వచ్చారు కానీ జ్ఞాపకాలు చేసుకోవడం అంటే గతాన్ని అర్థం చేసుకోవడం అనుభవాన్ని మనం అర్థం చేసుకోవడం మన జీవిత అనుభవంతో రిఫ్లెక్ట్ కావడం కానీ గతాన్ని గుర్తు చేసుకోవడం అంటే ఇది గతాన్ని గుర్తు చేసుకున్నాడు కాదు గతాన్ని గుర్తు చేసుకుంటే భవిష్యత్తు గురించి ఆలోచిస్తాడు హిస్టరీ అనేది చరిత్ర మంచి ఎందులో అవుతాడు చరిత్ర ఎందుకు అవుతాడంటే ఏదో గతంలో గతంలో ఏం జరిగిందో చెప్పడం కాదు ఆ గతంలో మంచిగా నేర్చుకున్న దాని గురించి భవిష్యత్ ఏం పోతుంది భవిష్యత్తు ఎలా ఉండాలి కానీ నా దృష్టిలో చరిత్ర గతాన్ని గురించి కాదు చరిత్ర ఎప్పుడు నిరంతరంగా సంభాషణ గతానికి భవిష్యత్తు మధ్యన నిరంతర సంభాషణే చేస్తారు ఇవాళ రెండు రోజులు మనం గతంలో ఏం చేశాము అనేది జ్ఞాపకం చేసుకున్నా ఈ దేశము భవిష్యత్ ఏం కాబోతున్నది ఇప్పుడున్న పరిస్థితి ఏమిటి ఈ పరిస్థితి దాటి ప్రపంచమైనా మానవ సమాజమైనా లేదా మన దేశమైనా ఏం కాబోతున్నది ఏం కావాలి ఇదైతే వాళ్ళ ముందున్నటువంటి ప్రశ్న మనం ఎలాంటి సమాజం కావాలనుకుంటున్నాం లేదా ఎలాంటి సమాజం వైపు వెళ్తున్నాం ఇలా వెళితే ఏం కాకపోతుందని ఇలా కాకుండా ఒక ప్రత్యామ్నాయమైనటువంటి స్వప్నం వైపు సమాజం ఎలా ఉంటుంది ఆ స్వప్నాన్ని కాపాడడం కాపాడకూరక ఇవాళ మన అంతా ఈ రెండు రోజుల సదస్సులు అంటున్నాం అరవైలో ఇవాళ ఉదయం కూడా ప్రస్తావన వచ్చింది అరవై డెబ్బైలో అది ప్రపంచవ్యాప్తంగా ఒక విప్లవాహ యుగం ఫ్రెంచ్ విద్యార్థుల గురించి ప్రస్తావన వచ్చింది అమెరికా విద్యార్థులు నేను చదివే పబ్లిక్ అడ్మినిస్ట్రేషన్ సబ్జెక్ట్ అది చాలా టైస్ సబ్జెక్ట్ మా పబ్లిక్ అడ్మినిస్ట్రేషన్ డిపార్ట్మెంట్ అంటే సబ్జెక్ట్ లో అమెరికాలో యువత పబ్లిక్ అడ్మినిస్ట్రేషన్ చదువుతున్న యువత ఎదురు తిరిగి తిరుగుబాటు చేసి పాత ప్రొఫెసర్ అంతా రిజెక్ట్ చేసేసి మొత్తం సబ్జెక్ట్ను రిజెక్ట్ చేసి న్యూ పబ్లిక్ అడ్మినిస్ట్రేషన్ అని అడ్మినిస్ట్రేషన్ అంటే నిష్పక్షపాతంగా ఉండడం అడ్మినిస్ట్రేషన్ అంటే అధికారులు బాధకులు కాకుండా పబ్లిక్ అడ్మినిస్ట్రేషన్ నిలబడాలి సమాజాన్ని మార్చాలి ఆ యువత వాళ్ళు అనే అలాంటి ఒక ప్రొఫెసర్ పిలిచి అత్యంత గౌరవంగా పిలిచి వాళ్ళు సభ పెట్టుకొని వాళ్ళ మొత్తం డిసిప్లిన్ రిజెక్ట్ చేస్తున్నాం మేము తిరస్కరిస్తున్నాం అని అన్నాడు అమెరికన్ యువత ప్రపంచవ్యాప్తంగా అలాంటి సందర్భంలోనే దేశంలో మన దేశం కూడా విప్లవాలు రావడము విప్లవాల ప్రభావం వలన ఆనాటి యువత తన కొన్ని ఆదర్శాల కొరకు త్యాగాలు చేసిన వాడు మనం గుర్తు చేసుకుంటున్నాం అది అంతర్జాతీయ సందర్భం ఒకడు ఏమిటి ఇవాళ సందర్భం ఏంటంటే ఇవాళ వార్త ట్రంప్ మోడీ గారితో మాట్లాడు నేను చెప్పింది వినాలి నువ్వేం చెప్పేది నేను చెప్పింది వినాలి నేను ఎవరి మాట విన ట్రంప్ అంటే ఎవరి మాట విన్నాను అరవై డెబ్బైలో అరవైలో నాలుగవ పంచవర్ష ప్రణాళిక తయారు చేస్తున్నప్పుడు నాలుగవ పంచవర్ష ప్రణాళికలో చివరి వరకు దేశము ఒక స్వయం పరిపాలన ఉంటుందని దేశము సెల్ఫ్ అంటే మా సెల్ఫ్ సఫిషియంట్ మేము ఒక ఏ అడ్వాంట దేశంగా అలాంటి ఏ దేశం మీద కూడా ఆధారపడకుండా మన దేశము సర్వసత్తాక దేశంగా మారాలి అని నాలుగవ ప్రణాళికలో రాశారు రాస్తే అమెరికా నుంచి ఒక ప్రతినిధి వచ్చి ఇందిరాగాంధీని కలిసి మీరు ఎలాగో అంత స్వయం పోషక సమాజంగా మేము స్వయం ప్రతిపత్తి కలిగిన సమాజం రాసుకున్నారు కదా మేము అమెరికా ఇచ్చే సహాయం ఏమైనా ఆపేస్తాం మీరు రాసుకోండి రాసుకోండి అటువంటితో ఇక్కడ పెట్టండి అమ్మ వీడు కొంతంగా ఏడియా మళ్ళీ ఆమె ప్లానింగ్ కమిషన్లో ఆ డాక్యుమెంట్ పిలిచి మరి అలా కాకుండా ఇంటర్ డిపెండెంట్ అంతర్జాతీయంగా ఒకరి మీద ఆధారపడే సమాజం కాబట్టి ఒకరి మీద ఒకరికి ఆధారపడ కొంతవరకు ఉంటుంది అని రాయించింది ఆమె అప్పటికే అమెరికా వాళ్ళు అది చేయగలిగారు కానీ ఇందిరాగాంధీ లాంటి వాళ్ళు కూడా ఈ దేశం ఎవరి మీద కూడా ఆధారపడకుండా ఒక సత్తాక దేశంగా మారాలి అనే ఇదే ఆలోచన ఇంకా పాలక వర్గాల్లో ఉంది అప్పుడు అది సందర్భం ఇవాళ మన పరిస్థితి ఏమిటంటే మన దేశ మంత్రిగా మనం సంపన్న దేశంగా మారా వాళ్ళ సంపద చాలా ఉంది అప్పటి ప్రదేశం వేరు ప్రదేశం వేరు ఆ ట్రంప్ కూడా ఉన్నాడు విద్యలో చాలా డబ్బులు ఉన్నాయి మస్తు సంపద ఉంది మన దేశంతో ప్రజాస్వామ్యాన్ని కాపాడడానికి వాళ్ళు డబ్బులు ఇస్తున్నారు ఆయన బాడ ప్రజాస్వామ్యాన్ని కాదు మన డబ్బులు ఇవ్వడం లేదు వారికి చాలా సంపద ఉంది అని అంటూ ఆయన మోడీ గారితో ఏమన్నారంటే నేను ఏ దేశాన్ని కూడా నేను సరిగా చూడము వాళ్ళకి సహన లేదు మీ దేశం కూడా దానికి ఎగ్జంషన్ కాదు స్వయాన మోడీ గారు చెప్పారు ఇవాళ నిన్న ఆయన ఇచ్చిన ఒక ఇంటర్వ్యూలో ఆయన చెప్పారు ఇవాళ యుద్ధాలు అప్పుడు కొత్త యుద్ధ వాతావరణం ఇప్పుడు యుద్ధాలు అనేది ఫిజికల్ వార్స్ ఇవాళ జరుగుతుంది రష్యా అప్పటి మన స్వప్నం ఇవాళ రష్యా ఓ దేశాన్ని మీద అది ఒక ఆక్రమణ కొరకని ఇవాళ ట్రంప్ మేము గాజానే పోయి అప్పు చేసుకుంటామంటున్నారు అంటే పరిస్థితి ఎలా మారిందో ఆ కెనడా దేశాన్ని మా దేశంలో కలుపు అంటున్నారు కానీ యుద్ధం చేయడం యుద్ధం చేయడం కాకుండా వాళ్ళు ఇవాళ ట్రేడ్ వార్ ఇది వ్యాపారంలో యుద్ధం నడుస్తున్నది కనుక ఫిజికల్ వార్స్ కంటే కూడా ఈ వ్యాపారాలు దొరుకుతాయి ఆ యుద్ధాలు ఇప్పుడు ఎవరి మధ్యన దొరుకుతాయంటే ప్రతి దేశం కూడా అక్కడ ఉండే వాళ్ళకు వాళ్ళ ప్రజలని యుద్ధాలు చేయకూడదు ఇది మన దేశంలో మన సెక్యూరిటీ అడ్వైజర్ జాతీయ భద్రతా సలహాదారు ఆయన పోలీస్ అధికారులని ఉద్దేశించి మాట్లాడుతూ ఆయన చెప్పింది ఏంటంటే నాలుగవ యుద్ధం భారతదేశము చేయబోయే నాలుగవ యుద్ధము మన ప్రజల మీదే పౌర సమాజం మీద అని చెప్పారు అంటే ఇప్పుడు రాబోయే కాలంలో రాజ్యాలు పాలక వర్గాలు వాళ్ళ మధ్యన వాళ్ళ ఏం యుద్ధాలు జరుగుతాయో తెలియదు కానీ ప్రజల మీద యుద్ధాలు జరిగేటువంటి ఒక దశ చేస్తున్నాం ఈ ప్రజల మీద యుద్ధం జరిగినప్పుడు ప్రజలు ఏం చేయాలి అనేటువంటి ఒక కీలకమైనటువంటి హిస్టారికల్ ఒక చారిత్రక దశలో మనం ఇవాళ మనం అందరికీ కూర్చొని అరవై రెండు డెబ్బై ఎనభై గుర్తు వేరు ఇప్పుడున్న సందర్భం ఏదైతుందో ఈ సందర్భం చాలా మారిపోయింది ఇక రాబోయే కాలంలో ప్రజలు ప్రజల పోరాటాలు ప్రజల ఉద్యమాలు ప్రజల చైతన్యమే భవిష్యత్తు నిర్ణయించబోతుంది ఈ చారిత్రక దశలో ఇవాళ అప్పటి రాడికల్ విద్యార్థి సంఘంలో పనిచేసిన వాళ్ళు లేదా ఒక విప్లవోద్యమంతో ప్రభావితమైన వాళ్ళు ప్రత్యక్షంగాను ఒక లక్ష్యంగాను మనం అంతే ఇక్కడ కూర్చుంటున్నాం విప్లవోద్యమ చివరి దశ అని కూడా పాలకులు అర్థం చేశారు కానీ విప్లవాలు అనేది ಅಸಲು ಎವರೋದನ್ನು ಅಂತ್ಯ ಪ್ರಜೆ ಜೀವಿ ಮಾರೇದಾಕ ಮಾನವ ಸಾಮಾಜ ಅಂತ ಮಾನವೀಯ ದಾಖಲೆ ಮಾರೇದಾಕ ಪ್ರಕಾರ ಅಂತ ಆನಂದೇದಾಕ ಮನುಷ್ಯರು ಪೋರ ಮನುಷ್ಯರು ಕಾಬಿ ಹೋರಾಟ ಅಕ್ಕೋರಂತೆ ನೂತನ ಸಾಮಾಜ ನಿರ್ಮಾಣ ಜರಿ ಆ ನೂತನ ಸಾಮಾಜು ಮನುಷ್ಯಂತ ಆನಂದ ಜೀವನೇದ ಉದ್ಯಮ ಒ ರೂಪಾಯಿ ಕನಕ ರಾಬೋಯ ಕಾಲಮು ಅದು ಉದ್ಯಮ ಕಾಲೇಜು రాబోయే కాలం అంతా పోరాటాల కాలమే ఆ సందర్భంలో మనం ఇక్కడ కూర్చొని గతంలో ఎట్లా మన చైతన్యం ఉంటుందని గతంలో మనం ఏం చేస్తాం గతంలో ఎన్ని త్యాగాలు జరిగాయి అనే గుర్తు చేసుకుంటూ భవిష్యత్తులో ఈ మానవీయ సమాజ నిర్మాణంలో మనము ఇప్పుడున్న మన ఈవి రంగాల్లో మనం కనీసం మనుషులుగానే మనం వెళ్ళగలమా మానవ సంబంధాన్ని కాపాడుకోగలమా మనుషులు ఉండే మనిషిని కాపాడుకోగలమా అనే దగ్గరికి మనం వచ్చాం మనం ఇప్పుడు త్యాగాలు చేయలేకపోవచ్చు త్యాగాలు చేసే దశ దాటి ఉండొచ్చు త్యాగాలు చేస్తున్న వాళ్ళు ఉన్నారు కానీ మనం ఇక్కడ కూర్చున్నది ఇప్పుడున్న మాన ఈ సమాజంలో అమానుషంగా అమానవీయంగా మారుతున్న సమాజం ప్రకృతి మనిషి విధ్వంసం ఒక కాలంలో మనం జీవిస్తున్నాం ఈ ధ్వంసం అనేది జరుగుతుందో మనిషి ఎట్లయితే కూలిపోతున్నాడో ఆ కూలిపోతున్న మనిషిని మనమైనా కాపాడగలము కూలిపోతున్నా మనిషి నిలబెట్టగలమా అనేది కూడా ఇవాళ మన ముందరం పెట్టుకొని సవాళ్ళు అక్కడ మనందరం ఏదో ఒక పాత్ర నిర్వహించవచ్చు ఎంతో ఎంతో విశ్వాసం నాకుంది మీరందరూ కూడా చాలా విలువైనట్టి మనుషులు విలువైన జీవితం జీవించిన వాళ్ళే కాబట్టి మీ అందరినీ కూడా నేను గౌరవిస్తూ అభినందిస్తూ నాకు ఆహ్వానించిన తరువాత ఈ ముందు మాట మాట్లాడడానికి లేదా తొలి పలుకు అన్నారు మిమ్మల్ని అందరూ మరొకసారి సభకు ఆహ్వానిస్తూ ఈ రెండు రోజులు సదస్సు